నా పేరు పద్మిని అండి. మేము బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చాము. మే నేను మా నాన్నగారు జాబ్ చేస్తూ ఉండేదాన్ని. జాబ్ చేస్తున్నప్పుడు నాకు ఎవరో చెప్పారన్నమాట, ఇలాగా దేవుడు నమ్ముకుంటే నాశనం అవుతుంది. మేము బ్రాహ్మిన్స్ మాట. మరి తిరుపతి వెళ్ళి పుట్టపర్తిలో వెళ్ళి ఎన్నో పూజలు పునస్కారాలు చేసుకునేవారు. ఒక్క శుక్రవారాలు ప్రా సంతోషిమాత ఉపవాసాలు చేసేదాన్ని. వచ్చి నాకు చెప్పారు మేడం, ఒక్కరోజు నువ్వు ప్రేయర్కి రా అమ్మా అని చెప్పేసి. అప్పటికే నేను చాలా రోజుల నుంచి సమస్యతో ఉన్నప్పుడు నాకు ఒక వ్యక్తి ఉంటే ఉండే కన్నీటితో. తర్వాత మా అమ్మ రక్షణలోకి వచ్చిందండి. పువ్వులు కోస్తుంటే ఒళ్ళు బరువు ఎక్కిపోవడం. ఒకరోజైతే మా అమ్మకి ఎగ్గుపిల్లలాగా వచ్చేసింది, ప్రాణం పోయింది అనుకున్నాను. ఏసయ్యా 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 అని పిలిస్తే ఇదేంటి ఇప్పుడు నాకు ఎక్కడ వాయిస్ వినిపిస్తుందా ఏంటి అని మా అమ్మని లేపి అడిగాను అనమాట. లేదు పద్మ, ఊపిరి పోతుంటే ఏసయ్య అంటే ఊపిరి వచ్చింది అనేసి. అప్పటి నుంచి మా అమ్మగారు కూడా నమ్ముకోవడం అది వచ్చిన తర్వాత మా అమ్మగారికి హెల్త్ కండిషన్స్ పాడైపోయాయి అనమాట. రెండు కిడ్నీస్ పోయాయి. మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే ఈవిడ ఎన్నాళ్ళో బతకదండి అని చెప్పి నాకు కూడా కాదు మా చుట్టాల వాళ్ళకి చెప్పారన్నమాట. వీడికి అరవై మూడేళ్ళు వచ్చిన వీడికి మన ఆపరేషన్ కూడా చేయడానికి ఏమవుదు, నేను కిడ్నీ ఇవ్వడానికి నాలుగు లక్షలు అప్పు చేసి పోనీ ఏదో చేద్దాం అనుకునేదాన్ని. అప్పటికే ఆవిడ చేయనని చెప్పేసి మేము ఇంటికి తెచ్చేసాం. మేము ఇంటికి తెచ్చేసిన తర్వాత చుట్టాలైతే నాకు ఎవరు కలవలేదండి, ఎవరు ఏం చెప్పలేదు. చెప్పలేకపోయేసరికి పండక్కి మా చెల్లి వచ్చిందండి. ఆ పిల్ల చెప్పింది నాకు, ఇలాగ అమ్మకి బాగాలేదు, అమ్మ ఎన్నాళ్ళో బతకదు అని చెప్పేసి. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, ఏడ్చాను, ఏం లేదు, అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి కదమ్మా, ఏ పిల్లండి నేనే అనాథని, దిక్కులేని దాన్ని, ఏమైనా పోతే నేనే కదా నష్టపోతాను, చాలా బాధపడ్డాను. తర్వాత పా మన మోషే మన పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు వచ్చారు, అమ్మ ఏమీ లేదు, మనం ఒక వా- పది రోజులు ప్రేయర్స్ పెట్టుకుందాము పెట్టుకుందామని ప్రేయర్స్ పెట్టారండి. ప్రేయర్స్ పెట్టేసిన తర్వాత నేను మళ్ళా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించి ఏ టెస్టులు అయితే మేము ముందు చేయించాము మళ్ళీ అవే టెస్టులు చేయిస్తే డాక్టర్ పిలిచి చెప్పారండి, అమ్మ ఏ ప్రాబ్లము లేదు, బీపీ ఉంది, బీపీకి మాత్రలు వాడుతుంది.
హల్లెలూయా.
అండి ఈరోజు చెప్పరా, మీరు ఎన్ని చుట్టాలు ఉండండి, డబ్బు నుండి ధనం బలం శక్తి ఎంత ఉన్నా కిడ్నీస్ ఎవరైనా ఇస్తారా చెప్పరా? కానీ భగవంతుడు చేసిన అద్భుతాలు ఊహించలేమండి. అలాగే మా అమ్మ పదేళ్ల కాలం దేవుడి సేవలోనే అనుకోండి, మాకంటే ఎక్కువగా విశ్వాసంగా ఉండేదండి. సంఘం రాకముందే ప్రా పరిచేసి ప్రార్థనలకి చేయడం అనుకోండి. మూడు సార్లు మా అమ్మగారు భవానీ వార్డుకి వెళ్ళి వచ్చారండి. డాక్టర్స్ అయితే మా అమ్మకి దండం పెట్టేశారు. రాత్రే పల్స్ డౌన్ అయిపోయింది, బీపీ డౌన్ అయిపోయింది, ఎలాగంటే అలా ఉంది కండిషన్. కానీ తెల్లవారు లేచి, పద్మ నేను ఎక్కడున్నానమ్మా, పద ఇంటికి వెళ్ళిపోదాం. డాక్టర్ వచ్చి మా అమ్మకు దండం పెట్టేసి వెళ్ళిపోయారు. నేను రాత్రి అయితే ఆవిడ ఎలా ఉంది, ఇప్పుడు కండిషన్ ఎంతలా ఉంది, నిజంగానండి ఏ దేవుడో కాపాడాడు, మేమైతే ఏం చేయలేదండి అనేసి అన్నారు. అలాంటి మూడు సార్లు అండి. ఈరోజు భవానీ వాడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారండి. కానీ దేవుడు అద్భుతాలు చేస్తాడు. అలా థర్డ్ టైం అయితే మా అమ్మగారు కోమాలో పదకొండు రోజులు ఉన్నారండి. దానికి సాక్ష్యం పాస్టర్ గారేనండి. నన్ను బాడీని తీసుకెళ్ళిపోయి మేమైతే ఏం చేయలేమని చెప్పేశారండి. పాస్టర్ గారు ప్రే చేయండి ఒక్కసారి అంటే పాస్టర్ గారు నువ్వు మొహంకి కొద్దిగా నూనె రాసి సిలువ వేసి ప్రే చేశారు. నువ్వు ఒళ్ళంతా నూనె రాసండి. నేను అరిపాదాలు రాసేసరికి మా అమ్మకి తెలివి వచ్చింది.
హల్లెలూయా.
వచ్చేసరికి అప్పుడంటే పద్మ ఎక్కడుంది, మన ఇంటికి వెళ్ళిపోదాం పదం. ఇంటికి తెచ్చేసిన తర్వాత జస్ట్ లైక్ టెన్ డేస్ అంత బతికిందండి. సంఘం పిలుచుకుంది, ప్రేయర్స్ చేసింది, ప్రతి మనిషి బిట్టు బిట్టు పలకరించింది హ్యాపీగా. అంటే దేవుడి సన్నిధిలో అండి, సంఘం మధ్యలో మా అమ్మ హ్యాపీగా వెళ్ళిపోయారండి. ఈరోజు చెప్తున్నా అంటే దేవుడు చేయలేని అద్భుతాలు లేవండి. అలాగే మా చెల్లి కూడానండి దేవుని సన్నిధిలోనేనండి. మాకైతే ఏమీ లేదండి. ఈరోజు చెప్తున్నా, మన ధనం బలం శక్తి అనుకుని మనం ఎన్నైనా అనుకున్నాం, మనది ఏది పని చేయదు. దేవుని దేవుడు మనతో ఉంటే కోట్లు మనతో ఉన్నట్టండి. ఈ చుట్టాలు ఎవరు పనికిరారండి. ఈరోజు చెప్తున్నాను, ఈరోజు మీ దగ్గర ఉన్నప్పుడు అన్నీ చేసినప్పుడు చుట్టాలు మనతో ఉంటారండి. కష్టాలు వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనతో ఎవరు ఉంటారు? ఎవ్వరు సహకరించి ఎవ్వరు మన వైపు చూడరండి. అండి మన బ్రతుకుట క్రీస్తు అయితే చనిపోయిన కూడా మనకి లాభమే అండి. ఈరోజు చెప్తున్నాను, బతికితే క్రీస్తు దేవుడి కోసం బతుకుతామండి, చనిపోతే పరలోకంటే దేవుడితో సహవాసం చేస్తాం. అలాగే ఎన్నో రకాల ఈరోజు నమ్మరు, నేను నాకు ఊపిరి పీలిస్తే మా అమ్మగారు ముక్కు దగ్గర చేయి పెట్టి చూసారు, ఎన్నాళ్ళు బతుకుతుందా అన్నట్టు. మీరు ఐదేళ్ళు బతికితే చాలు అనుకునేదాన్ని డే అంటే బిందెలు తినగండం నూరేళ్ళ ఆయుష్. కానీ దేవుళ్ళలోకి వచ్చాక నేను ఒకటే అండి, బతికితే దేవుడు సేవ చేద్దాం, బతికితే దేవుడు, లేకపోతే లేదు. ఈ రోజు వరకు నాకు ఇలా ఉంచాడండి, నమ్మరు మీరు. మా అమ్మగారు అయితే రోజు రాత్రులు అయితే లేచి కూర్చునేవారు, ఎగ ఊపిరిలాగా వస్తే ఎప్పుడు ప్రాణం పోతుందా అన్నట్టండి. ఈరోజు మా అమ్మగారు అంటే నాకంటే అంటే చెప్తున్నాను, భగవంతుడు తన అద్భుతాలు ఎన్నైనా చేయగలండి. అంటే ప్రాణం పోతున్న వాళ్ళని బతికించగలడు. ఈ రోజు వరకు నేను ఇలా ఉన్నా అంటే ఈ క్షణం అంటే కేవలం దేవుడు కృపా కనికరాలేనండి. ఈరోజు మనతో ధనం కాదు, బలం కాదు, మన చుట్టాలు కాదు, ఎవ్వరు మనతో ఏం చేయలేరు.
హల్లెలూయా.
మీ పిల్లలకి ఆస్తిపాస్తులు ఇచ్చిన అవి నశించిపోతాయండి. మీ పిల్లలకి దేవుణ్ణి తెలియజేయండి, దేవుని పరిచయం చేయండి, దేవుని సన్నిధిలోకి నడపండి. మీరు కోట్ల విలువైన ధనాన్ని మీ బిడ్డలకి ఇచ్చినట్టండి. ఈరోజు అండి ఇలా చెప్తున్నాను, సంఘంలో మీరు వచ్చారు, దేవుడి కొరకు మనం జీవించగలం. మీరు పరిచయం చేయాలా, సువార్త చేయాలా అంటే సువార్త చేయండి దేవుడి కొరకు. అంటే కన్నీటి ప్రార్థనతో మీరు చేసినప్పుడు అంటే మీ కన్నీటి ప్రార్థన ప్రతి హృదయాలను కదిలిస్తుందండి. అలాగా కుటుంబాలు అందరూ రక్షించబడాలని మీరు మీ అంటే వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ రోజైతే నేను ఒక్కదాన్నేనండి, నన్నైతే వెలివేసినట్టు మా వాళ్ళు ఎవ్వరూ మమ్మల్ని కలవరు, మాట్లాడరు, చేయరు. అంటే కోట్ల ధనమైన విలువైన దేవుడు నాతో ఉంటే చుట్టాలు అవసరం అంటారా చెప్పరా? దేవుడు మనతో ఒక్కడుంటే చాలండి. ఈ రోజున చెప్తున్నా, ఎవరున్నా లేకపోయినా దేవుడు నా కుడి తట్టు నీడల వలె ఉండి ప్రతి క్షణం బిట్టు బిట్టు నన్ను నడిపిస్తాడండి. ఈ రోజున చెప్తున్నా, నాకు ఎవరున్నా లేకపోయినా పర్లేదు, ఏముందో లేదో నాకు అక్కర్లేదు, దేవుడు ఉంటే చాలు అని హార్నిషలో దేవుడు ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నానండి. ఇంకా ఏమైనా వ్యక్తిగత ప్రార్థనలు ఉంటే నా కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకా దేవుడు పరిచర్యలో ఉండాలని, ఆత్మీయంగా ఎదగాలని చెప్పి ఉన్నది. ఇంట్లో వాళ్ళు కూడా రక్షణలోకి రావాలని మీ వ్యక్తిగత ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించాలి.
ఆమేన్.